అందరికీ నమస్తే అండి. ఒక ఊర్లో పెళ్ళి అవుతుంది. పెళ్ళంటే ఖచ్చితంగా ఆ వీధి మొత్తం విపరీతంగా లైట్లు పెడతారు, మంచి లైటింగ్ పెడతారు, మంచి సెట్టింగ్ పెడతారు. ఆ లైటింగ్ మొత్తం చూస్తే అబ్బా మా ఊరు తలతల మెరిసిపోతుంది, మా ఊరు మెరమెర మెరిసిపోతుంది అని అనుకుంటాం. సో పెళ్ళి అయిపోయిన మరుసటి రోజు, ఆ నెక్స్ట్ డే లేదా ఆ తర్వాత ఇంకో రెండో రోజు మూడో రోజు ఆ లైట్లన్నీ పట్టుకెళ్ళిపోతారు. అప్పుడు డేలా పడిపోతాం. అలాగే ఒక ఊర్లో జాతర అవుతుంది, ఏ అమ్మవారి జాతర అయ్యవారి జాతర అవుతుంది. ఆ జాతర అవుతుంది కాబట్టి లైటింగ్ బీభత్సంగా పెడతారు, అద్భుతమైన లైటింగ్ పెడతారు. ఎక్కడికక్కడ దేవుడి సెట్టింగ్లు, ఇదంతా లైట్లు అవి ఇవి అద్భుతంగా ఉంటాయి. సో అది చూసి ఓహో మా ఊరు మెరమెర మెరిసిపోతుంది, మా ఊరు లైటింగ్ అదిరిపోయింది అని చెప్పి అనుకుంటాం. ఆ జాతర అయిపోయిన తర్వాత అన్నదానం అవుద్ది. అన్నదానం అయిపోయాక ఆ మొత్తం సెట్టింగ్ అంతా తీసుకెళ్ళిపోతారు, అయిపోయినట్టే, సినిమా అయిపోయినట్టే. సో ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఇటువంటి సెట్టింగులనే నమ్ముకుంటున్నారు. మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో ఈ సెట్టింగులు ఈ లైటింగులు ఏదైతే చెప్పుకున్నామో రాజకీయాల్లో కూడా ఇప్పుడు దాన్నే నమ్ముకున్నారు. Not only పెళ్ళి, not only జాతర, not only సంబరాలు, రాజకీయాలు కూడా అలాగే మారిపోయాయి. కావాలంటే కుప్పం నియోజకవర్గ ప్రజలను అడగండి, చెప్తారు. కుప్పం నియోజకవర్గ ప్రజలు పాపం వాళ్ళ ఊర్లో జరుగుతున్న పెళ్ళి, నిన్న జరిగిన పెళ్ళి లేదా వాళ్ళ ఊర్లో నిన్న జరిగిన రాజకీయ జాతర శాశ్వతమేమో అనుకున్నారు. కానీ పొద్దుపోయేసరికి వాళ్ళకి తెలిసింది. ఒక ఊర్లో ఏంటి బిరబిరా కృష్ణమ్మ పారింది, బిరబిరా కృష్ణమ్మను పారించారు నిన్న. హంద్రనీవా కాలువ నుంచి కృష్ణానది నీళ్లు హంద్రనీవా కాలువలోకి తెచ్చి హంద్రనీవా నుంచి కుప్పంలో నీళ్ళు ఇచ్చారు. నేను నిన్నే చెప్పా, అయ్యా బాబు అది శాశ్వతం కాదు, అది పొలిటికల్ డ్రామా, నీళ్ళేమీ రావు, అంత సీన్ లేదని నేను నిన్నే చెప్పా. నిన్న చెప్పాను, మొన్న చెప్పాను. పులివెందుల్లో చంద్రబాబు గారు డ్రామా ఆడారు, కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గారు డ్రామా ఆడుతున్నారు. ఆ డ్రామాను నమ్మి ఎవరు మోసపోవద్దని నేను చిలక్కి చెప్పినట్టు చెప్పా, విన్నారా? చూడండి ఇప్పుడు ఫూల్స్ అయ్యారు. అక్కడ ఎక్కడైతే బటన్ నొక్కి నీళ్ళు వదిలారో ఆ సెట్టింగ్ అంతా తీసేశారు. ఇప్పుడు ఆ సెట్టింగ్ మొత్తం తీసాక అక్కడ ఒక నెల రోజుల కిందట ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, ఒక నాలుగు రోజుల కిందట ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. నీళ్లు లేవు, ఏమీ లేవు, అదంతా సెట్టింగ్. ఏదో కాసేపు సీఎం గారు వస్తున్నారు, బటన్లు నొక్కుతారు, కృష్ణా జలాలు వస్తాయి, ఆ పక్కన మీటింగ్ పెడతారు, కుప్పానికి కృష్ణా జలాలు తెచ్చిన ఘనత అని చెప్పి డప్పులు కొట్టుకుంటారు, ఆయన వెళ్ళిపోతారు, నీళ్ళు ఆగిపోతాయి, నీళ్ళు అయిపోతాయి, మళ్ళీ నార్మల్. సో కావాలంటే మీరు పక్కన వీడియో చూడండి ఒకసారి. పాపం కుప్పం ప్రజలు అక్కడ నిజంగా నీళ్ళు వస్తున్నాయేమో అనుకుని నిన్నంతా ఆశపడ్డారు. ఈరోజు నీళ్ళు లేకపోయేసరికి ధర్నా చేస్తున్నారు పక్కన, మాకు నీళ్లు కావాలి, మా కాలువ నీళ్లు కావాలని. అలాగే ఆ పక్కన ఇంకో వీడియో చూడండి, ఇది అయిపోయాక అక్కడేంటి ఆ లారీలతో తీసేస్తున్నారు. నిన్న ఎక్కడెక్కడైతే సెట్టింగ్ వేసారో నేను చెప్పాను కదా, పెళ్ళికి జాతరకు సెట్టింగ్లు వేస్తారని, ఆ సెట్టింగ్లు ఎక్కడెక్కడైతే వేసారో అవన్నీ తీసేస్తున్నారంట. అది అనమాట కుప్పం నియోజకవర్గంలో నీళ్లు పరిస్థితి.
నేను మళ్ళీ నేను కట్టుబడి ఉన్నా. ఈ వీడియోలు ఫేక్ అయినా సరే, పక్కన వీడియోలు నిజమో కాదో ఫేకో నాకు తెలీదు, నాకు పంపించారు, నేను వేసాను. ఈ వీడియోలు ఫేక్ అయినా నేను ఆడిన మాటకి నేను కట్టుబడి ఉన్నా. ఇవన్నీ కూడా పొలిటికల్ నీళ్ళే. ఇప్పుడు ఊర్లో అమ్మవారి జాతరకు లైటింగ్ ఎలా పెట్టి జాతర అయిపోయాక తీసేస్తారో ఈ నీళ్లు కూడా అంతే. మీటింగ్ అయ్యే వరకు ఉంచుతారు, తర్వాత ఉండవు. నేను నిన్న చెప్పాను, మొన్న చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కృష్ణానదికి నీళ్లు రావడమే గగనం అయిపోయింది. సంవత్సరంలో రెండు నెలలు కూడా కృష్ణానది పరివాహక ప్రాంతాలకు నీళ్ళు లేవు. పోతిరెడ్డిపాడులో నీళ్ళు లేవు, నాగార్జున సాగర్లో నీళ్ళు లేవు, శ్రీశైలంలో నీళ్ళు లేవు. నాగార్జున సాగర్ శ్రీశైలం కాలువలో నమ్ముకొని ఉన్న పొలాలు బీళ్ళు వారే. అక్కడే నీళ్లు లేదు అయ్యా అంటే ఇంకా ఈ రాయలసీమకు నీళ్ళు ఇస్తారా? ఇదంతా కేవలం ఎన్నికల డ్రామా. ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చేస్తే మళ్ళీ ఏ కుప్పంకి ఏం చేసావు ఏం చేసావు అని అడుగుతారు కాబట్టి ఇదిగో కుప్పంకి నేను నీళ్ళు ఇచ్చాను, చంద్రబాబు ఇవ్వలేదు కానీ నేను ఇచ్చానని చెప్పుకోవడానికి ఉంటుంది కదా, అందుకు చేశారు అంతే. సో పొలిటికల్ ట్రాప్లో ప్రజలు ఎవరు పడొద్దు. మీరు ఎవరికి ఓటేస్తారో వేసుకోండి, ఎలాగోలా తగలడండి. కానీ జరుగుతున్న పరిణామాల్లో నిజానిజాలు వెతుక్కోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎవరికైనా ఓటేసుకోండి, నో ప్రాబ్లం, కానీ మాయలో చిక్కుకోవద్దు, మంత్రాలకు బలవద్దు, పొలిటికల్ మాయలకు పొలిటికల్ మంత్రాలకు బలవద్దు, రియాలిటీ షోలో చిక్కుకోవద్దు, అప్రమత్తంగా ఉండండి. ఒకసారి చిక్కుకున్నారంటే ఐదు సంవత్సరాలు బాధపడాలి. ఐదు సంవత్సరాలు బాధపడినా లాభం లేదు. మీ భవిష్యత్తును మీరే రాసుకోవాలి. ఈ దరిద్రగొట్టు రాజకీయాలు ఇప్పుడు ఉంటాయి, రేపు పొద్దున పోతారు. సో మనకు రాజకీయాలు కాదు శాశ్వతం, జెండాలు కాదు శాశ్వతం. నిజంగా అభివృద్ధి కావాలి, నిజంగా పరిశ్రమలు కావాలి, ఉపాధి కావాలి. అది కుప్పమైనా పులివెందులైనా రాష్ట్రంలో ఏ నియోజకవర్గమైనా సరే. ఈ ఈ రియాలిటీ షోలో ఎన్నాళ్ళు చిక్కుకుంటారు? ఏం కావాలి కుప్పంకి అసలు? పులివెందులకి ఏం కావాలి? ఇటువంటి రియాలిటీ షోలో కావాలి, ఇటువంటి జాతరలా, ఇటువంటి జాతర సెట్టింగ్లా కావాలి. సో ఒకసారి ఆలోచించండి. రాష్ట్రంలో రాజకీయాలు బాగోలేవు, రియాలిటీ షోలోనూ ఫేక్ పాలిటిక్స్లోనూ చిక్కుకుపోవద్దు. అనుక్షణం అప్రమత్తంగా ఉండండి. Thank you.